పాక్ సంచలన ప్రకటన, తీవ్ర కోపంలో ప్రధాని మోడీ. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్లో భారత్ చేతిలో చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ యుద్ధ నినాదాలు చేస్తూనే ఉన్నారు. ఇండియా మరోసారి తమపై యుద్ధానికి దిగితే సర్వస్వం కోల్పోతుందని హెచ్చరించారు. అయితే బుధవారం తమ సియాల్కోట్ వైమానిక స్థావరానికి వెళ్లి సిబ్బందితో మాట్లాడారు. తాజా ఆపరేషన్తో భారత్ పూర్తి ఆధిపత్యం ప్రదర్శించి పాక్కు చెందిన పదకొండు ఎయిర్ బేస్లను నేలమట్టం చేసినప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి ఓటమికి పగ తీర్చుకున్నామని షరీఫ్ అనడం గమనార్హం. అయితే మోదీ పేరెత్తుతూ యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నామని చెప్పారు. మరోసారి తమపై దాడికి దిగితే అన్ని కోల్పోతారని బెదిరించారు. అయితే యుద్ధానికి చర్చలకు కూడా తాము సిద్ధమన్నారు. కాశ్మీరు మంటలను చల్లార్చుదామని, అదే సమయంలో సింధు జలాల ఒప్పందంపై చర్చిద్దామని ఆహ్వానించారు. ఏది ఎంచుకుంటారో ఇక మీ ఇష్టం. సింధు జలాలపై మమ్మల్ని ఆదేశించే ప్రయత్నాలు చేయొద్దు. అదే మనకు లక్ష్మణ రేఖ. ఆ నీటిని మళ్లించాలన్న యోచన వద్దు. నెత్తురు నీరు కలిసి ప్రవహించలేవన్నది వాస్తవం అని ఆయన పేర్కొన్నారు. కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.